Japan bullet trains నుంచి వచ్చే సౌండ్ కష్టాలని ఒక పిట్ట కాపాడింది. దీని బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటంటే, అన్ని దేశాలు బుల్లెట్ ట్రైన్స్ని రన్ చేస్తున్నాయి. జపాన్ బుల్లెట్ ట్రైన్ మాత్రం ఫ్రంట్ సైడ్ కొంచెం సూదిగా ఉంటుంది అనమాట. నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నుంచి జపాన్ ఈ బుల్లెట్ ట్రైన్ రన్ చేస్తుంది. ఇంజనీర్ టాలెంట్ల వల్ల ట్రైన్ అనమాట మూడు వందల కిలోమీటర్ల పర్ అవర్ స్పీడ్లో వెళ్తుంటుంది అనమాట. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే, సొరంగాల నుంచి ఈ ట్రైన్ వెళ్ళేటప్పుడు దారుణమైన సౌండ్స్ వచ్చేవి. అర కిలోమీటర్ వరకు ఈ సౌండ్ వినిపించేదంట. దానివల్ల జనాలు ఇబ్బంది పడేవారు. నైట్ టైం అయితే మరీ ప్రాబ్లం అయ్యేది. సో గవర్నమెంట్కి ఇష్యూ అయింది. ట్రైన్ స్పీడ్ తగ్గించలేరు, అలానే ప్రాజెక్ట్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. కొన్ని కోట్లు పెట్టి ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. సో ఇలాంటప్పుడు రైల్వే టెక్నికల్ డిపార్ట్మెంట్ నుంచి ఈజీ నక్తసు అనే ఒక అతను కింగ్ఫిషర్ పక్షిని చూసి దాని మూతి సూదిగా ఉంది, అదే స్టైల్లో ట్రైన్కి కూడా అప్లై చేద్దాం అనుకున్నాడు అనమాట. ఎందుకంటే ఆ పక్షి స్పీడ్గా వెళ్ళేటప్పుడు సౌండ్ అనేది చాలా తక్కువగా రావడం, లేదంటే వాటర్లో దూకి చేపలను పట్టుకునేటప్పుడు ఆ సూదిగా ఉండడం వల్ల చాలా ఫ్రీగా వాటర్లోకి వెళ్ళడం అబ్జర్వ్ చేశాడు. సేమ్ స్టైల్ని ట్రైన్కి అప్లై చేశాడు. సౌండ్ ఇష్యూస్ తగ్గాయి, ట్రైన్ మైలేజ్ కూడా పెరిగింది. మూడు వందల కిలోమీటర్ స్పీడ్ వెళ్ళాల్సింది మూడు వందల ఇరవై కిలోమీటర్లు పర్ అవర్ వెళ్తుంది అనమాట. సో ఆ ప్రాజెక్ట్ అనేది సక్సెస్ అయింది. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ చెప్పడానికి కారణం ఏంటంటే, సేమ్ ప్రాజెక్ట్ మన ఇండియా గుజరాత్లో స్టార్ట్ అవుతుంది. రెండు వేల ఇరవై ఏడు కల్లా స్టార్ట్ అయ్యి రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి అదే ట్రావెలింగ్ అనమాట. ఇంకా జనాలు ఎక్కొచ్చు. సో ఈ దీనివల్ల ఐదు వందల కిలోమీటర్ల దూరం అనేది రెండు గంటల్లో వెళ్ళొచ్చు అనమాట. మీరు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ the channel. అలానే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం.